హలో అండి, welcome to Cool Tarotcard Talks. అందరూ ఎలా ఉన్నారండి? మీరు అందరూ హ్యాపీగా ఉన్నారు అండ్ స్ట్రాంగ్గా ఉన్నారు అండ్ సేఫ్గా ఉన్నారని అయితే అనుకుంటున్నానండి. అందరూ కూడా మీ విషెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కన్వే చేసుకోండి, యూనివర్స్కి చెప్పుకోండి. ఖచ్చితంగా మీ లైఫ్లో ఒక మంచి వండర్స్ని, మంచి లైఫ్ స్టైల్ని, అసలు మీరు ఎప్పుడు చూడని చేంజెస్ని అయితే చూడగలుగుతారండి. ఎందుకు చెప్తున్నానంటే నా దగ్గర పర్సనల్ రీడింగ్స్ తీసుకున్న వాళ్ళందరూ వాళ్ళు చెప్పే ఒపీనియన్స్ కానీ, వాళ్ళు తీసుకున్న తర్వాత వాళ్ళ లైఫ్లో జరిగే చేంజెస్ కానీ అట్లా ఉంటున్నాయి. సో అందుకే నేను ఇంత కాన్ఫిడెన్షియల్గా మీకు చెప్పగలుగుతున్నాను. మీ అందరి లైఫ్లో కూడా ఇలాంటి చేంజెస్ జరగాలని నేనైతే యూనివర్స్ని కోరుకుంటున్నానండి. మీరు కూడా తప్పకుండా మీకు ఏం కావాలో వాటన్నిటిని కూడా, ఇది జరుగుతుందా లేదా అనే ఒక ఒపీనియన్ కాదు మీకు కావాల్సింది, ఖచ్చితంగా జరుగుతుంది అని. అంటే జరుగుతుందా లేదా, జరుగుతుందా లేదా అని అనుకుంటే అక్కడే మనం క్లారిటీ మిస్ అయిపోతాం. సో అలా కాకుండా ఖచ్చితంగా జరుగుతుంది, ఖచ్చితంగా నా లైఫ్లో యూనివర్స్ ఇవన్నీ నాకు చేస్తుంది అనే నమ్మకంతో యూనివర్స్ని మీరు కనెక్ట్ అవ్వండి. ఖచ్చితంగా మీ లైఫ్లో వండర్స్ చూస్తారు. అలా చూసిన వాళ్ళు నెంబర్ ఆఫ్ పర్సన్స్ ఉన్నారు. సో మీరు కూడా ఆ జాబితాలోకి వెళ్తారు. అందుకనే నేను పదే పదే చెప్తున్నానండి. సో రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. వాట్సాప్, సో మీరు వాట్సాప్లోకి వచ్చి నాకు మెసేజ్ చేస్తే డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తానండి. మీకు కనుక డీటెయిల్స్ అన్నీ ఓకే అయితే సేమ్ డే రీడింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి వెళ్ళిపోదాం. మీరు మీ ఎనర్జీస్ అన్నింటినీ కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. మీ నేమ్ చెప్పుకోండి, మీ ప్రాబ్లం చెప్పుకోండి, మీరు ఏం కావాలి అనుకుంటున్నారో దాని గురించి యూనివర్స్కి చెప్పుకోండి. యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి యూనివర్స్. మీరు ఇచ్చే ప్రతి ఆన్సర్కి కూడా thank you, thank you so much universe. Gratitude, gratitude, gratitude. So చూద్దామండి యూనివర్స్ ఎలాంటి మెసేజెస్ని ఇస్తుంది, అసలు ఏం చెప్తుంది, ఈ 2-3 డేస్లో మీకు ఏమైనా చేంజెస్ జరగబోతున్నాయా, మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ వస్తున్నాయి, అసలు ఏం జరుగుతుందని. ఇన్ఫాక్చువేషన్స్ అండ్ ఎలా అంటే చూస్తున్నారా, ఒకలాంటి అట్రాక్షన్ ఉంటుంది లైఫ్లో ఏదో ఒకటి, అంటే రిలేషన్షిప్స్లో కానీ, లేదా మీ కెరియర్లో కానీ, బిజినెస్లో కానీ, జాబ్లో కానీ, ఏ ఏ విషయంలో మీరు చూస్తున్నారో ఆ విషయంలో మీకు ఎలా ఉంటుందంటే ఇంకా కొత్తగా ఉంటుంది. అండ్ ఎలా ఉంటుందంటే మీరు ఏది చేస్తున్నా కూడా మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తులు మీ లైఫ్లో ఉంటారు. అంటే కొంతమందికి అనిపించవచ్చు ఇప్పటి వరకు మా లైఫ్లో మేము ఏం చేస్తున్నా ఎవరికి నచ్చట్లేదు ఇట్లా, అలాంటి వాళ్ళకందరికీ కూడా మీకు చేంజ్ అవుతుంది ఖచ్చితంగా. మీరంటే మిమ్మల్ని అట్రాక్ట్, మీ యొక్క అటెన్షన్ని అంటే మీ చూపుని వాళ్ళు తిప్పుకోవడానికి వాళ్ళ వైపుకి, అంటే మీరంతా ఇంపార్టెంట్ పర్సన్ లాగా మారే ఛాన్సెస్ ఉంటుంది. అది బిజినెస్లో అనుకోండి ఎలా ఉంటుంది, మీరు మంచి సక్సెస్కి వెళ్తేనే మీ చుట్టూ అందరూ చేరుతారు. సో అలాంటి సక్సెస్ని చూస్తారు. అండ్ మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తులు అంటే మీ కొలీగ్స్, వాళ్ళు ఇప్పటి వరకు ఎవరైనా మీతో యాంటీగా ఉన్నా ఇక మీదట మీకు నేనున్నాను, నేను హెల్ప్ చేస్తాను, లేకపోతే నేను ప్రతి విషయంలో నీకు నేను సపోర్ట్ చేస్తాను అనే వ్యక్తులు, ఇట్లా అన్నమాట. రిలేషన్షిప్స్లో కూడా అంతేనండి. అలా మీకు అంటూ ఒక ఇష్టపడే వ్యక్తులు మీ లైఫ్లోకి వస్తారు. మీరు ఏది చెప్తున్నా కూడా వాళ్ళకి వాళ్ళు ఒబే చేస్తారంట. అంటే వాళ్ళు ఓకే చేస్తారు. వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడటమే కాదు, మీరు చెప్పే ప్రతిదానిని అవును నువ్వు చెప్పింది కరెక్టే, నువ్వు ఏదైతే చెప్తున్నావో అదంతా కరెక్టే అన్నట్లు కూడా వాళ్ళ ఆలోచన అయితే ఉంటుందంట. సో నేను ఫ్రీక్వెంట్గా రీడింగ్స్ అయితే పెట్టలేకపోతున్నానండి. I'm very sorry. రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తాను. చాలామంది నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు, రీడింగ్ రెగ్యులర్గా పెట్టండి మేడం అని చెప్పి. సో అందరికీ కూడా సారీ అండి. సో ఇంక నెక్స్ట్ ఎలా ఉంటుందంటే మీరు మాత్రం ఎలా ఉంటారంటే, సో మీకు ఒక ధైర్యం అనేది వస్తుంది. యూనివర్స్ చెప్తుంది మీరు చాలా సాలిడ్గా తయారవుతారు, సెల్ఫ్ సఫిషియెంట్గా ఉంటారంట. అంటే ఎప్పుడు వస్తుంది కాన్ఫిడెన్స్? మిమ్మల్ని చూసి మీరంటే ఇష్టపడే వ్యక్తులు మీ లైఫ్లోకి వస్తారు. అండ్ అదే విషయంలో మీరు ఎలా ఉంటారంటే చక్కగా కాన్ఫిడెన్షియల్గా ఉంటారు, సాలిడ్గా తయారవుతారు. అంటే ఎవరైనా ఏదైనా అంటే బాధపడిపోవడం కానీ, లేదా ఏదైనా విషయాలకి భయపడిపోవడం కానీ, లేదా మీరు ఏదైనా చేస్తున్న వర్క్లో ఇది జరుగుతుందా లేదా అని టెన్షన్ పడటం కానీ, ఇట్లాంటివి ఏమీ లేకుండా చక్కగా మీరు ఎలా అంటే ఖచ్చితంగా నేను కాన్ఫిడెన్షియల్గా ఉన్నాను, నేను మంచిగా ఇది నేను సక్సెస్ పొందుతాను, దీంట్లో నాకు కరెక్ట్గా నాకు దారి తెలుసు, తెలిసినా తెలియకపోయినా నేను వెళ్తాను, సక్సెస్ని పొందుతాను, ఇట్లా అనమాట. నా బిజినెస్లో నేను సక్సెస్ పొందుతాను అన్నట్లు సాలిడ్గా, లేదా నేను ఏదైతే ఇన్వెస్ట్మెంట్ నా మనీని ఎక్కడైతే ఇన్వెస్ట్ చేశానో దాంట్లో నాకు ప్రాఫిట్స్ ఖచ్చితంగా వస్తాయి, లేదా నా వర్క్ ఏదైతే ఉందో జాబ్లో నేను నా వర్క్ని నేను చాలా కరెక్ట్గా నేను కంప్లీట్ చేయగలుగుతాను, ఇట్లా అనమాట. సాలిడ్గా మీ ఆలోచనలు ఉంటాయి. మీరు కూడా మీ వ్యక్తిత్వం అంతే, అవును నేను రిలేషన్షిప్లో నేను ఇంతే స్ట్రాంగ్గా ఉంటాను, అవతల వ్యక్తులు ఎవరైనా థర్డ్ పార్టీ కానీ, లేకపోతే మీరంటే పడని వాళ్ళు కానీ ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా నేను ఎక్కడా కూడా తొనకను బెనకను. ఎందుకంటే నేను నా యొక్క ఏదైతే బాధ్యతలు రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయో వాటిని నేను నిర్వర్తించే క్రమంలో నేను చాలా స్ట్రాంగ్గా ఉన్నాను. సో నేను నాకేది కావాలో నాకు తెలుసు, నేను ఎక్కడా ఏ విషయంలోనూ భయపడను, తగ్గను అన్నట్లు మీ ఆలోచన అయితే అంత కాన్ఫిడెన్స్గా ఉంటుందంట. ఖచ్చితంగా యూనివర్స్ ఇచ్చే ప్రతి మెసేజ్ని కూడా మీరు తీసుకోండి, ఎందుకంటే ఇలాంటి చేంజెస్ మీ లైఫ్లో వస్తాయి. ఇంత కాన్ఫిడెన్స్ మీరు బిల్డ్ చేసుకుంటే ఏదైనా సక్సెస్ పొందేస్తారండి. అసలు తెలియకుండా ఈ రీడింగ్ మీ దగ్గరికి ఎప్పుడైతే రీచ్ అవుతుందో, ఈ రీడింగ్ని ఎవరైతే చూస్తారో ఖచ్చితంగా వాళ్ళ లైఫ్ టర్న్ అయితే జరుగుతుంది. ఎలా చెప్తారు మేడం, మీరు ఎలా చెప్తారు అని చాలామంది క్వశ్చన్ వస్తుంది. నేను నెంబర్ ఆఫ్ పర్సన్స్ చూసానండి, ఎవరైతే ఈ ప్రతి రీడింగ్ని అప్లై చేసుకుంటున్నారో వాళ్ళ లైఫ్లో సూపర్ సూపర్ చేంజెస్ జరుగుతున్నాయి. వాళ్ళే చెప్తున్నారు మళ్ళీ నాకు. అయితే ప్రతి మెసేజ్ని, ప్రతి ఈవెన్ వాయిస్ మెసేజ్లు కూడా పెడుతున్నారు. టైప్ టెక్స్ట్ మెసేజే కాకుండా వాయిస్ మెసేజ్లు కూడా పెడుతున్నారు. అది ఎలా నేను ప్రతి దాన్ని కూడా నేను రివీల్ చేయలేను, ఎందుకంటే ఇది సోషల్ మీడియా, ప్రతిదీ కూడా ఎవరి పర్సనల్స్ వాళ్ళకు ఉంటాయి, ఎవరిది కూడా ఎక్కడ నా బిజినెస్ కోసం లేకపోతే నా రీడింగ్ సక్సెస్ అయ్యిందని చెప్పుకోవడం కోసం నేను ఎక్కడ కూడా దేన్ని పోస్ట్ చేయట్లేదండి. మెయిన్ రీజన్ అదే. కానీ పర్సనల్గా మీకు అందరికీ చెప్తున్నాను, అందరూ కూడా యూనివర్స్ ఇచ్చే ప్రతి అడ్వైస్ని కూడా తీసుకోండి.
సో, నెక్స్ట్ ఎలా ఉందంటే ఫైవ్ ఆఫ్ కప్స్ ఫుల్ఫిల్ అవుతాయంట. అండ్ మీ కోరిక ఏదైతే ఉందో, మీరు ఏదైతే అనుకుంటున్నారో మొత్తం మీరు అనుకున్న అచీవ్మెంట్స్ అన్నీ కూడా మీరు రీచ్ అవ్వబోతున్నారు. మీరు కోరుకున్న కోరికలన్నీ తీరబోతున్నాయి. అంటే మీకు ఏదైతే నీడ్ ఉందో ఆ నీడ్ ఫుల్ఫిల్ అయిపోతుంది. అంటే ఇది మీరు నాకు పలానాది కావాలి, ఇప్పటి వరకు ఏ రిలేషన్షిప్స్ లేకపోయినా, సరిగ్గా లేకపోయినా, లేకపోతే కెరియర్లో సరిగ్గా లేకపోయినా, లేదా ఫైనాన్షియల్గా సరిగ్గా లేకపోయినా, లేకపోతే బిజినెస్లో సక్సెస్ లేకపోయినా, ఏది మీరు బాధపడుతున్నారో, ఏదైతే మీరు అనుకుంటున్నారో దాని నుంచి మీరు ఫుల్ సక్సెస్ పొందుతారు. ఇక్కడ అదే కదా చెప్తుంది యూనివర్స్, మీరు అనుకున్నది కాదు, మీకు మీ లైఫ్లో మంచి చేంజెస్ వస్తాయి. మీరు కాన్ఫిడెన్షియల్గా తయారవుతారు, సాలిడ్గా తయారవుతారు, అందరిని అట్రాక్ట్ చేసుకోగలిగిన పర్సనాలిటీగా తయారవుతారు. అండ్ ఇంకా ఇవన్నీ ఉన్నప్పుడు మనకి ఎలా ఉంటుంది, హ్యాపీనెస్ ఉంటుంది. చక్కగా మనకి ఏది కావాలో దాన్ని ఫుల్ఫిల్ చేసుకోగలుగుతాము అని చెప్తుంది. మీకు కావాల్సింది మీకు ఫుల్ఫిల్ అవుతుంది. అప్పుడు మీ హార్ట్ ఎలా ఉంటుంది, హ్యాపీనెస్తో ఫుల్ఫిల్ అవుతుందంట మీ హార్ట్. సో యూనివర్స్ అలా చెప్తుంది. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు హోల్ హార్టెడ్గా ఇష్టపడతారు. అంటే <clears throat> కాసేపు వచ్చి ఏదో కాలక్షేపంగా చెప్పడం, అదే మీకు హెల్ప్ చేయాలనుకున్న బిజినెస్లో కానీ, లేకపోతే అప్రిషియేట్ చేసేవాళ్ళు, లేకపోతే ఇప్పుడు ముందే మనం అనుకున్న మిమ్మల్ని అట్రాక్ట్ మీ చుట్టూ మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు వస్తారు, మీ మాటలు ఇష్టపడతారు, లేకపోతే మీ పనులను ఇష్టపడతారు, లేకపోతే వాళ్ళు హెల్ప్ ఇద్దాం అనుకుంటారు. అట్లా ఉంటుంది. వాళ్ళు ఎలా ఉంటారంటే వాళ్ళు చాలా ధైర్యంగా ఉంటారు. మీ ప్రతి డెసిషన్లోనూ కూడా వాళ్ళు ఉండబోతున్నారు, ఉంటాము అని మీకు చెప్తారు. మీకు అవన్నీ కూడా అర్థమవుతాయి. అండ్ ఇంకా మీరు ఎలా ఉంటారంటే మీరు వాళ్ళు ఏం చెప్తున్నా కూడా వాళ్ళు హోల్ హార్టెడ్గా చెప్తున్నారు అనేది మీకు తెలుసు. మీరు ఏ డెసిషన్ తీసుకున్నా మీ వైపు నుంచి ఎలా ఉంటుందంటే చాలా ధైర్యంగా మీరు ప్రతి డెసిషన్ని తీసుకోగలుగుతారు. అది జాబ్లోనైనా, కెరియర్లోనైనా, బిజినెస్లోనైనా, అండ్ పర్సనల్ లైఫ్లో, ఎమోషనల్ విధంగా కూడా ఏది అయినా కూడా మీరు ఎలా ఉంటారంటే ప్రతి విషయంలోనూ ధైర్యాన్ని ప్రదర్శిస్తారు. వాళ్ళు ఎలా ఉంటారు, మిమ్మల్ని అంటే ఎవరైతే మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నారో, ఎవరైతే మిమ్మల్ని మీకు అట్రాక్ట్ అవుతున్నారో వాళ్ళు ఎలా ఉంటారు, హోల్ హార్టెడ్గా ప్రతి డెసిషన్ని మీకు చెప్తా ఉంటారంట. మీరు ధైర్యంగా ప్రతి నిర్ణయాన్ని తీసుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళు ఇచ్చే నిర్ణయాన్ని మీరు తీసుకోరు, మీ నిర్ణయాలు మీకు ఉంటాయి. కానీ ఏదైనా ఏది మిస్ అయిపోయాము, ఏది నాకు ఇప్పటి వరకు దక్కలేదు, ఏదైతే నేను ప్రేమను కానీ అభిమానాన్ని కానీ కోల్పోయాను అని అనుకుంటున్నారో అట్లాంటి విషయాలలో మీరు అనుకున్నట్లు మీకు ఒక చేంజెస్ అనేవి జరుగుతాయి అనేది యూనివర్స్ చెప్తుందండి.
అండ్ ఇంకా ఎవరైతే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ కూడా చూపిస్తుంది మీ లైఫ్లో, మీ యొక్క బ్యాడ్ కానీ సాడ్ థింగ్స్ కానీ ఏదైనా మీ లైఫ్లో మీరు ఏదైతే బాధపడటానికి కారణమయ్యారో అది రిలేషన్షిప్స్లో అవ్వచ్చు, కెరియర్లో అవ్వచ్చు, బిజినెస్లో అవ్వచ్చు, జాబ్లో అవ్వచ్చు, అండ్ మనీ మ్యాటర్లో, ఫైనాన్షియల్ మ్యాటర్స్లో అవ్వచ్చు. అంటే ఇచ్చిన మనీ ఎక్కడైనా స్ట్రక్ చేసేసి వాళ్ళు ఇవ్వకుండా మిమ్మల్ని బాధ పెట్టడం ఇలాంటివి ఏవైతే జరిగినాయో అలాంటి వ్యక్తులు కానీ, లేకపోతే రిలేషన్షిప్లో థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో మిమ్మల్ని బాగా బాధ పెట్టడం కానీ, లేదా జాబ్లో మీరు ఎంత వర్క్ చేస్తున్నా మిమ్మల్ని ఇంకా అప్రిషియేట్ చేయకపోగా మీ వర్క్ బాగోలేదని, నువ్వు ఇలాగా నువ్వు అలాగా అని నిన్ను ఇంకా డీమోటివేట్ చేస్తున్న వాళ్ళు కానీ, లేదా మీ బిజినెస్లో అసలు మీ బిజినెస్ ముందుకు వెళ్ళకూడదని ట్రై చేస్తున్న వాళ్ళు, లేదా మీ బిజినెస్లో అసలు సక్సెసే రాదు అని అంటున్న వాళ్ళు, అట్లాంటి వాళ్ళందరికీ కూడా ఎలా ఉంటుందంటేనంట ఒక స్ట్రక్ ఎనర్జీలో ఉండినట్టు ఉంటుందంట. అరే మేము ఒకటి అనుకున్నాం, ఇక్కడ ఒకటి జరుగుతుంది. ప్రతి విషయాన్ని కూడా ఎలా అంటే వాళ్ళు ఏదో చెప్పాలి, ఏదో ఇంకా ఏదో చెయ్యాలి మిమ్మల్ని, లేకపోతే వాళ్ళు ఏమనుకుంటారంటే మీరు సాడ్గా ఉంటే, లేకపోతే మీ లైఫ్లో ఏదైనా బ్యాడ్ థింగ్స్, బ్యాడ్ ఇష్యూస్ జరిగితే మేము చూడాలి అన్నట్లు వాళ్ళ ఆలోచన ఉంటుందంట. కానీ వాళ్ళు ఈ సిచ్యువేషన్ యూనివర్స్ ఏం చెప్తుందంటే వాళ్ళు ఇప్పుడున్న పరిస్థితుల్లో మీ మీద అలాంటిది ఏది చేయలేరు. వాళ్ళు ఒక స్ట్రక్ ఎనర్జీలో ఉన్నారు. వాళ్ళకి ఏదో మిమ్మల్ని ఏడిపించాలనో, లేదా మీ మనసును బాధ పెట్టేలా మాట్లాడాలనో, లేకపోతే ఇంకేదైనా అనిపిస్తే ఫైనాన్షియల్గా మిమ్మల్ని దెబ్బతీయాలనో, లేదా మీ కెరియర్లో మిమ్మల్ని ఎదనిగా ఉంటా చేయాలనో, ఇట్లా ఏదో ఒకటి చెయ్యాలని అయితే మనసులో థాట్ ఉంటుంది. కానీ కాళ్ళు చేతులు కట్టేసినట్టు వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే ఏమి చేయలేరు, అసలు ముందుకనేదే రాలేరు అనేది యూనివర్స్ చెప్తుంది. సో అట్లాంటి చేంజెస్ అన్నీ కూడా మీ లైఫ్లో రాబోతున్నాయి అని యూనివర్స్ చెప్తుంది. అండ్ ఇలాంటి ఆ సిచ్యువేషన్స్ని, అలాంటి ఛాలెంజెస్ని కూడా మీరు ఎలా అంటే చాలా చాలా ధైర్యంగా ఫేస్ చేశారు. ఇక ఏ వచ్చినా కూడా అట్లానే ఫేస్ చేస్తారు. ఎందుకంటే మీరు కరెక్ట్గా మీరు తెలివిగా ఉంటారు. ఎలాంటి ఛాలెంజ్ వచ్చినా కూడా నేను ఫేస్ చేయగలను అనుకుంటారంట. అయినా ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే ఏదైతే కర్మ రిలేషన్ ఉంటుందో, అంటే ఏదైతే మీ పాస్ట్ కర్మాస్ ఏవైతే ఉన్నాయో అవి అంతవరకు మిమ్మల్ని బాధిస్తాయి. ఎందుకంటే మనకి తెలీదు, మనం ఏం ఇప్పుడు మనకు తెలుస్తుంది, ఈ టైంలో మనకు తెలుస్తుంది. ఓకే ఓకే మనం ఎవరిని బాధ పెట్టకూడదు, బాధ పెడితే మళ్ళీ దాని తాలూకు రిఫ్లెక్షన్ మళ్ళీ మనం ఏదైనా పొందాల్సి వస్తుంది. అదేదో మనం మంచిగా ఉందాం, మంచిగా అందరికీ హెల్ప్ చేసుకుంటూ వెళ్తే మనకి మంచి జరుగుతుందని మనం ఇప్పుడు రియలైజ్ అవ్వచ్చు. కానీ పాస్ట్లో మేబీ అలా రియలైజ్ అవ్వకపోవచ్చు, లేకపోతే మన వల్ల ఎవరైనా ఇబ్బంది పడవచ్చు, లేకపోతే ఏదైనా పాస్ట్ జన్మలో గత జన్మలో ఏదైనా చేసి ఉండొచ్చు. ఇవన్నీ కూడా ఏదైతే మీరు కష్టాన్ని, బాధని, పెయిన్ని అనుభవించారో అదంతా కూడా ఒక రకమైన ఏదైతే కర్మ అనేది ఉంది దాని తాలూకా ఛాలెంజెస్ని మీరు పాస్ట్లో అనుభవించాల్సి వచ్చింది అని యూనివర్స్ చెప్తుంది. అండ్ ఇక్కడ ఏదైతే ఉందో ఇప్పుడు ఏం చెప్తుందంటే యూనివర్స్, ఆ జడ్జ్మెంట్ అనేది ఎవరికైనా ఒకటే. అది ఇప్పుడు వాళ్ళు మీ లైఫ్లో ఏదో చెయ్యాలి అని చూస్తున్నారు అని ఇక్కడ చెప్తున్నాం. అట్లాంటి పర్సన్స్కి ఇక వాళ్ళ లైఫ్ ఆ జడ్జ్మెంట్ అనేది వాళ్ళకు తగులుతుంది. ఎందుకంటే మీది ఏదైతే బాధ పెట్టారో, మిమ్మల్ని ఏదైతే హెరాస్ చేశారో, లేకపోతే మిమ్మల్ని మనసుని ఏదైతే గాయపరిచారో, ఆ పెయిన్ అనేది ఎలా ఉంటుందంటే కర్మ రూపంలో వాళ్ళని వెంబడిస్తుంది. ఆ ఛాలెంజెస్ నుంచి మీరు బయటపడతారు, వాళ్ళకి అది వెళుతుంది. వాళ్ళు ఎవరైనా సరే, పెద్దవాళ్ళు అంటారు కదండి, ఎవరు చేసిన కర్మ వాళ్ళు అనుభవించక తప్పదని, అట్లా అన్నమాట. సో ఎవరిని ఎప్పుడు కూడా మనం ఏదైతే చేస్తామో దాన్ని ప్రతిఫలం అనేది అనుభవించక తప్పదు అని యూనివర్స్ చెప్తుందండి. అది జడ్జ్మెంట్ రూపంలో వస్తుంది అని చెప్తుంది. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే ఇంకా కొంత మీరు ఇంకా అవగాహన తెచ్చుకోవాలి. ఇలాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఇలాంటి పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మంచి వాళ్ళు అనుకొని మీ గతంలో మీరు నమ్మారు. సో ఆ రియలైజేషన్ అనేది కూడా మీకు ఇక మీదట వస్తుందంట. అంటే ఎవరైతే అన్ఫెయిత్ఫుల్గా ఉంటారో, ఎవరైతే మ్యానిపులేటర్స్ ఉంటారో అట్లాంటి వారి విషయంలో కూడా మీరు ఇంకా తెలివిగా ఉండాలి, ఉంటారు మేబీ అని అలాంటి చేంజెస్ కూడా మీ లైఫ్లో జరుగుతాయంట. అంటే రిలేషన్షిప్ వైజ్ ఎవరైనా మేము నీకు ఉన్నాము, ఇక్కడ అదే చెప్తుంది కదా, ఎవరైతే ఈ ఎప్పుడైతే ఈ ఛాలెంజెస్ని ఎదుర్కొన్నారో, ఈ యొక్క కర్మ రిలేషన్ అనేది ఏదైతే మీరు దాన్ని యొక్క రిజల్ట్ని తీసుకుని మీరు చేంజ్ అయ్యారో, ఇక వీళ్ళు ఏదైతే ఉందో వీళ్ళు అనుభవించాల్సింది వాళ్ళకి రెడీ అవుతుంది. సో మీరు ఎలా ఉంటారంటే ఇంకా ఏదైతే అది అనుభవించేసిన తర్వాత మనం ఏదైతే మనం చేసిన ఫలితాలను మనం మన వర్క్, మనం ఎప్పుడైనా వర్క్ చేసేటప్పుడు ఆ వర్క్కి తగ్గిన ఫలితం ఖచ్చితంగా అది మంచైనా చెడైనా కూడా అనుభవిస్తాం. మంచి అయితే మంచి ఫలితం వస్తుంది, అదే మనం ఏమైనా చెడు చేస్తే చెడు ఫలితం. సో ఇట్లాంటి రిజల్ట్ అనేది ఎలా ఉంటుందంటే మనం చేసే పని మీద ఉంటుంది, మన మైండ్ సెట్ మీద ఉంటుంది. సో వీళ్ళు ఏదైతే చేశారో అది మీరు రియలైజ్ అవుతారు. సో నేను ఆ పర్సన్ని అలా నమ్మడం వల్లే నన్ను వాళ్ళు నిజంగా ఇష్టపడలేదు, అన్ఫేర్గా ఇష్టపడేవారు పాస్ట్లో. ఇదంతా ఏదైతే చెప్తుందో యూనివర్స్, ఇదంతా గతంలో ఏదైతే జరిగిందో మీ లైఫ్లో జరిగింది అని చెప్తుంది. అంటే ఖచ్చితంగా జరిగి ఉంటుంది. ఎవరికైనా ఇట్లాంటివి జరిగితే, అవును నా లైఫ్లో ఇలా జరిగింది, ఇలాంటి వ్యక్తి వలన నేను ఇబ్బంది పడ్డాను, వాళ్ళు నాకు ఇలా ఇబ్బంది పెట్టారు, ఎవరికైనా ఇలాంటివి జరిగితే ఖచ్చితంగా నాకు కామెంట్లో తెలియచేయండి. ఎందుకంటే మీరు చెప్తే నాకు తెలుస్తుంది. సో ఇలాంటి పర్సన్స్ అన్‌ఫెయిత్‌ఫుల్‌గా ఉంటారంట. అంటే మిమ్మల్ని నమ్మించడానికి చూస్తారు వాళ్ళు. మ్యానిపులేటర్స్‌గా ఉంటారు. ప్రతి విషయంలోనూ కూడా మిమ్మల్ని మ్యానిపులేట్ చేద్దామని చూస్తారంట. అది రిలేషన్‌షిప్స్‌లోనైనా అయ్యుండొచ్చు. కెరియర్‌లో కూడా ఇట్లానే ఉంటారంట. అంటే మీ ముందు బాగా నటిస్తారు. నువ్వు సూపర్ డూపర్ మంచిగా నువ్వు వర్క్ చేసేస్తావు, నువ్వు ఎలాగైనా చేసే అది ఇదని. పక్కకు వెళ్ళి పక్క వాళ్ళ దగ్గర అరే వీడేమి వర్క్‌కి వీళ్ళు పనికిరారు, వీళ్ళు చేసేదంతా ఉత్తి అబద్ధం, నేనే వీళ్ళకి అన్నిట్లోనూ గైడెన్స్ ఇవ్వాలి, అసలు వీళ్ళు దేనికి అసలు టాలెంటే లేని పర్సన్ అన్నట్లు పక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడటం, లేదా మీకు వచ్చే ప్రమోషన్స్‌ని వాళ్ళు లాక్కోవటం, ఇట్లాంటివి అనమాట. అదే బిజినెస్‌లో కూడా అంతే. బిజినెస్‌లో ఏం చేస్తారు, నేను నీ వెనకాతలే ఉంటాను, నేను నీకు సపోర్ట్ చేస్తాను, నువ్వు బిజినెస్‌లో అంత సక్సెస్ అవ్వాలి, ఇంత సక్సెస్ అవ్వాలి అని చెప్తున్నట్టే చెప్తారట. కానీ ఆ నెక్స్ట్ మినిట్లో పక్కకు వెళ్ళి ఎలా అంటే మీ బిజినెస్ ఏదైతే పడిపోవడానికి ఏదైతే రీజన్స్ ఉంటాయో వాటన్నిటిని కూడా వన్ బై వన్ వన్ బై వాళ్ళే పేర్చుకుంటూ రావడానికి ట్రై చేస్తారు. ఇలాంటివేవో మీరు సఫర్ అయ్యారు, ఆల్రెడీ పాస్ట్లో ఈ విధంగా సఫర్ అయ్యారు అని యూనివర్స్ చెప్తుంది. సో సఫర్ అయ్యారు కదా, అది అప్పుడు తెలీదు, ఇప్పుడు మీకు ఒక రియలైజేషన్ తెలుస్తుందంటే. ఎందుకంటే ఏది ఇస్తుంది కర్మ అనేది, ఏమిస్తుందంటే ఒక తెలివిని, ఒక రియలైజేషన్ని మనిషికి ఇచ్చి పెడుతుంది ఏదైనా కూడా. సో అట్లాంటి సిచ్యువేషన్లో మీరు ఎలా ఉన్నారంటే, ఒక ఎవరు ఏంటి, ఈ పర్సన్ ఏం చేశారు, ఈ పర్సన్ ఎలాంటి వ్యక్తి, లేదా ఈ పర్సన్ వల్ల నాకు ఎట్లాంటి ఏం మేలు జరిగింది, లేదా ఏ చెడు ప్రభావం జరిగింది అనేది మీరు మీకు మీరే జడ్జ్ చేసేసుకునే స్టేజ్కి, అంటే అంత తెలివిగా అదే చెప్తుంది ఇక్కడ చూడండి. అంత తెలివిగా నేను ఇప్పుడు చెప్తున్నాను, కానీ యూనివర్స్ చెప్తుంది అంత మెచ్యూర్డ్గా మీరు ఒక స్టెప్ తీసుకునే స్టేజ్కి మీరు ఎదుగుతారు. అంటే ఒకానొక టైంలో మీరు ఎలా ఉన్నారంటే ఎవరిని పడితే వాళ్ళని నమ్మేసి, వాళ్ళ అంటే అందరినీ కాదులేండి, మీ లైఫ్లోకి మేము ఉన్నాం అనుకుని వచ్చిన వ్యక్తులు కానీ, లేకపోతే నేను నీకు అన్నీ చూస్తాను, లేకపోతే నేను నీ వెల్ విషన్ని, నేను మంచిగా నిన్ను మోటివేట్ చేస్తాను, నీవన్నీ నీ కష్ట సుఖాలన్నీ నేను చూసుకుంటాను, లేకపోతే నీ బాధ్యతలన్నీ నావే, ఇట్లా అన్నమాట. అలా నేను నీకు బాధ లేకుండా చూస్తాను, లేదా నీ వర్క్లో నేను హెల్ప్ చేస్తాను, లేదా నీ బిజినెస్లో నేను హెల్ప్ చేస్తాను అని ఎవరైతే వచ్చారో వాళ్ళని మీరు నమ్మారు. ఆ టైంలో వాళ్ళని నమ్మడం వల్ల మీరు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు. ఇప్పుడు మీరు ఈ ఛాలెంజెస్ అన్నిటి నుంచి బయటపడుతున్నారంట. వాళ్ళకి ఎలా ఉంటుంది, కట్టి పడేసినట్టు ఉంటుంది. ఎందుకంటే మీరు ఆల్రెడీ బయటపడిపోయారు, ఇంకా వాళ్ళ నిజ స్వరూపం మీకు తెలిసింది. ఇంకా వాళ్ళ గురించి మీకు ఎలా ఉంటుందంటే చాలా మెచ్యూర్డ్గా ఉంటారంట. ఇప్పుడు మీరు ఇంకా మెచ్యూర్డ్ పర్సన్ అయ్యారు, మీకు తెలివితేటలు బాగా డెవలప్, అంటే అప్పుడు తెలివి లేదా అంటే ఉంది, కానీ మాయ మాటలకి, మ్యానిపులేషన్స్కి, ఎవరైతే అన్ఫెయిర్గా మీతో ఉంటున్నారో అదే నిజం అనుకుని నమ్మేసి మీరు ఇబ్బంది పడ్డారు. కానీ ఏదైతే ఆ లెసన్స్ జరిగినాయో, ఏదైతే ఆ ఇన్సిడెంట్స్ జరిగినాయో మీ లైఫ్లో, ఆ ఇన్సిడెంట్స్ వల్ల మీరు చాలా చాలా తెలివిగా, మీరు చాలా చాలా మెచ్యూర్డ్గా మీ యొక్క డెసిషన్స్ మారడం కానీ, మెచ్యూర్డ్గా మీరు ప్రతి నిర్ణయాన్ని తీసుకోవటం కానీ, ఇట్లా మీరు డెవలప్ అవుతున్నారు అని యూనివర్స్ చెప్తుంది. ఎవరికైనా గ్రూప్లో, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుందండి. లింక్లోకి వెళ్ళి మీరు క్లిక్ చేస్తే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు, కమ్యూనిటీ గ్రూప్లో. దీనిలో జాయిన్ అవ్వడం వల్ల నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ వస్తుంది, రీడింగ్ నోటిఫికేషన్ వస్తుంది, మీరు ఫాలో అవ్వచ్చు. అండ్ మేనిఫెస్టేషన్స్ చెప్తాను, దాంట్లో చెప్తున్నాను ఆల్రెడీ, దాంట్లో మీకు మేనిఫెస్టేషన్స్ కూడా యూజ్ అవుతాయి. లైవ్లోకి వచ్చినప్పుడు కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. సో ఇంకా ఎలా ఉంటుందంటే, ఇట్లా మీరు మెచ్యూర్డ్గా ఎప్పుడైతే ఆలోచించడం మొదలు పెట్టారో, మీరు తెలివిగా నిర్ణయాలు తీసుకోవడం మొదలు పెట్టారో, ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని బాధ పెట్టే వ్యక్తులు, మిమ్మల్ని దెబ్బతీయాలని, ఇంకా మిమ్మల్ని మ్యానిపులేట్ చేయాలని, మీతో అన్ఫెయిర్గా ఏంటంటే అసలు లవ్ లేకపోయినా లవ్ ఉన్నట్టు నటించడం, అభిమానం లేకపోయినా అభిమానం ఉన్నట్టు నటించడం, ఇట్లాంటి పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా డిస్టర్బ్ అయిపోతారంట. చాలా డిస్టర్బ్ అయిపోతారు. ఎందుకంటే మీరు వాళ్ళతో మాట్లాడరు, కట్ చేస్తారు, వాళ్ళని దూరం పెట్టడం మొదలు పెడతారు. వాళ్ళని ఇంతకు ముందు మీరు ఏదైతే నమ్మారో ఆ నమ్మకాన్ని అంతా వాళ్ళు పోగొట్టుకున్నారు కాబట్టి వాళ్ళని దూరం పెట్టడం మొదలు పెడతారు. సో అక్కడ వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఆ రిలేషన్షిప్ ఏదైతే ఉందో అది బ్రేక్ అయిపోయినట్లు వాళ్ళకు భయం అనేది కలుగుతుంది. మీరు ఆల్రెడీ మీరు వదులుదామనే మీరు డిసైడ్ అయ్యే మీరు కట్ చేస్తారు. సో వాళ్ళకి అది తెలుస్తుంది. తెలిసినప్పుడు వాళ్ళు ఎలా ఉంటారంటేనంట చాలా చాలా ఫీల్ అవుతారంట. అంటే మోసం చేయడానికి మీరు ఒక చక్కగా ఒక మంచి పర్సన్ దొరికారు, ఇంకా మోసం చేసుకుంటూ వెళ్ళి వాళ్ళ హ్యాపీనెస్ని, వాళ్ళ అయితే మనీ కానీ, లేకపోతే వాళ్ళు ఒక రకంగా పక్క వాళ్ళు బాధపడుతుంటే చూడాలి అనుకునే వ్యక్తులైతే మీ ఆ బాధని వాళ్ళు సంతోషంగా మార్చుకోవడం కానీ, లేదా వాళ్ళ అవసరాలకి మిమ్మల్ని వాడుకోవడం కానీ, ఇట్లాంటివన్నీ చెయ్యాలని వాళ్ళు చూసారు. ఎప్పుడైతే మీరు వాళ్ళని దూరం పెట్టడం మొదలు పెట్టారో వాళ్ళు డిస్టర్బ్ అవ్వడం మొదలు పెట్టారు. డిస్టర్బ్ అయిన తర్వాత ఎలా ఉంటారంటే ఇంకా మిమ్మల్ని మీరు అసలు నువ్వు నాకొద్దు అన్న స్టేజ్కి, అసలు నువ్వు నాతో మాట్లాడొద్దు అన్న స్టేజ్కి, లేదంటే నీ మొహం నేను చూడను, అదే రిలేషన్షిప్స్లో, కెరియర్లో కూడా ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టారో వాళ్ళని మీరు దూరం పెట్టడం, అసలు వాళ్ళ కాసి చూడడం కానీ, వాళ్ళతో మాట్లాడటం కానీ, ఇట్లాంటివి చేయకుండా ఉండటం, వాళ్ళని అవాయిడ్ చేయడం, ఇట్లాంటివి చేస్తుంటే వాళ్ళు ఎలా అంటే చాలా చాలా రిగ్రెట్ ఫీల్ అవుతారంట. అర్రే నేను చేసిందంతా వీళ్ళకి తెలిసిపోయింది. అది బాధ, తర్వాత బాధ అని అనుకోవచ్చు, తర్వాత పశ్చాత్తాపం అని మనం చెప్పలేం, కానీ వాళ్ళు రిగ్రెట్ అనేది ఫీల్ అవుతూ ఉంటారు. అండ్ ఇంకా ఎలా అంటే ఇంకా మోహన్ చేసింది నిజం తెలిసిపోతుంది కదా, ఏదైతే వాళ్ళ ఫేక్ అంటే వాళ్ళు ఏదైతే అబద్ధంగా ప్రేమలు చూపించడం కానీ, అబద్ధంగా బాధ్యతలు మీ మీద నిర్వర్తిస్తామని మీకు ప్రామిసెస్ ఇవ్వడం కానీ, అబద్ధంగా మీతో ప్రేమ మాటలు చెప్పడం కానీ, అబద్ధంగా మీ రెస్పాన్సిబిలిటీస్ టేక్ కేర్ చేస్తామనడం కానీ, అబద్ధంగా అంతా ఫేక్గా మీతో ఏదైతే మిమ్మల్ని మ్యానిపులేట్ చేయాలనుకున్నారో అదంతా తెలిసిపోవడం వల్ల వాళ్ళకు వాళ్ళే సిగ్గుపడుతూ అరే నేను ఇంత చేస్తే వీళ్ళకి తెలిసిపోయింది అన్నట్లు ఇంకా మొహం మీరేమో వాళ్ళ మొహం చూడరు, వాళ్ళంటే ఇష్టం లేదని ఫేర్గానే చెప్పడం మొదలు పెడతారు. ఇంకా వాళ్ళకి ఎలా ఉంటుందంటే చేసిన తప్పుకి ఏమవ్వాలో తెలియక ఐసోలేట్, అంటే వాళ్ళని వాళ్ళే బయటకు రాలేక వాళ్ళే వాళ్ళు ఒక పెయిన్లోని ఒక బాధలోని వాళ్ళని వాళ్ళే ఉంచుకోవడం మొదలు పెడతారంట. అట్లాంటి సిచ్యువేషన్స్ వస్తాయి, అట్లాంటి సిచ్యువేషన్స్ జరుగుతాయి. మీరు మాత్రం చాలా రియలైజ్ అవుతారు, చాలా మెచ్యూర్డ్గా ఉండగలుగుతారు అని యూనివర్స్ చెప్తుంది. అంటే ఇంకా ఎలా చెప్తుందంటే మీరు మంచిగా ఏదైతే మ్యాజికల్ అంటే మనం ఏదైనా ఒకటి జరగలేనిది అద్భుతం జరిగి చూపిస్తే ఆ మ్యాజిక్ చేస్తారు. మ్యాజిక్ షోలో మనకు ఒక లేనిది ఉన్నట్టుగా చూపించడం, అంటే ఇంకెప్పటికీ అది జరగదు అనుకున్నది జరుగుతూ ఉంటే దాన్ని ఏమంటారు, మ్యాజికల్గా జరిగిందండి, అసలు మిరాకిల్ లాగా జరిగిపోయింది, అసలు అనుకోలేదు అన్నట్టు అంటాం కదా. అట్లా మీ లైఫ్లో ఒక మ్యాజికల్ చేంజెస్ అనేవి ఒక ఎలా అంటే మంచిగా జరుగుతాయంట. అది ఎలా ఒక చరిష్మా ఉంటుందంట మీలో. అంటే మీరు ఏది చేస్తున్నా అందరిని అట్రాక్ట్ చేసుకోగలిగిన పవర్స్ కానీ, అందరితోనూ చాలా మీరు మాట్లాడే విధానం కానీ, మీ వర్క్ని అందరి దగ్గర సభాష అనిపించుకునేలాగా కానీ, లేదా మీరు మీ యొక్క బాధ్యతల విషయంలో మాట్లాడుకుంటే అంటే రిలేషన్షిప్స్లో మీరు కరెక్ట్గా మీ రిలేషన్షిప్స్ని మెయింటైన్ చేస్తూ, మీరు మీ అంటే మెయింటైన్ చేస్తూ అంటే అన్ఫేర్ రిలేషన్షిప్స్ కాదండి ఇక్కడ. అంటే ఫేక్గా ఎవరైతే వచ్చారో వాళ్ళతో ఇష్టం లేకపోయినా వాళ్ళతో కొనసాగడం ఇది కాదు. ఏదైతే మీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయో, మీ బాధ్యతలు ఏవైతే ఉన్నాయో అక్కడ మీ బాధ్యతలను అన్నింటినీ కూడా, మీ రెస్పాన్సిబిలిటీస్ అన్నింటినీ కూడా చక్కగా మీరు ఫుల్ఫిల్ చేసుకుంటూ వెళ్ళడం కానీ ఎలా ఉంటుందంటే ఒకలాంటి అసలు ఆకర్షణ, అసలు ఈ పర్సన్ ఎంత టాలెంటెడ్, అసలు అందరిని ఎలా అట్రాక్ట్ చేయగలుగుతున్నారు, ఎలా వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ అన్నింటినీ కూడా ఎలా ఫుల్ఫిల్ చేసేస్తారండి, చక్క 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 చేసుకుంటూ వెళ్ళిపోతారు, ఎక్కడ అలసిపోయినట్లే లేరు అని కొంతమంది గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. అట్లా మీ గురించి అందరూ కూడా అప్రిషియేట్ చేసేలాగా, అసలు మిమ్మల్ని చూసి అబ్బా ఇంకా సూపర్ వీళ్ళు, ఏదైనా సక్సెస్, అసలు ఏదైనా తెలివైన డెసిషన్స్ తీసుకుంటారండి. మనం కొంతమందిని చూసి అంటాం, అబ్బా సూపర్ అండి వాళ్ళు, అసలు ఎలా చేసేస్తున్నారో తెలీదు, అసలు వాళ్ళకి ఎంత సక్సెస్ ఎలా వచ్చేస్తుందో తెలీదు, సూపర్ అండి, ఒక 60 ఇయర్స్ వచ్చినా వాళ్ళు 40 ఇయర్స్ లాగే కనిపిస్తారు, ఇట్లా అనమాట. అప్రిషియేషన్ అనేది అన్ని రకాలుగా కూడా దొరుకుతుంది. అంత మంచి చేంజెస్ అనేవి మీ లైఫ్లో జరుగుతాయి అని యూనివర్స్ అయితే చెప్తుందండి. మీకు అందరికీ అర్థమవుతుంది అని అనుకుంటున్నాను. చాలా చాలా మంచి రీడింగ్ అయితే యూనివర్స్ ఇచ్చింది. నేను కూడా రెగ్యులర్గా రీడింగ్స్ అయితే అప్లోడ్ చేయడానికి చూస్తున్నానండి. సో I hope ఈ రీడింగ్ అయితే అందరికీ అర్థమైంది, నచ్చుతుంది అని అనుకుంటున్నానండి. నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. Will meet another video. Thank you, thank you so much అండి. Will meet another video.